దుర్మార్గమైన చర్య మాత్రం తీసుకుంటే ఐనాక్స్ ఐనాక్స్ కానీ పీవీఆర్ కానీ చెప్తున్నానండి, గుర్తుంచుకోండి. మీరు కనుక తెలుగు చలనచిత్ర ప్రదర్శన కానీ దక్షిణాది కానీ ఈ విధంగా మీ చెప్పు చేతలు పెట్టుకుని ఆడించాలని చూస్తే మాత్రం ఊరుకునే ప్రశ్న లేదు. మీరు అనుకుంటున్నారు అక్కడ థియేటర్ల మీద ఏం చేస్తారని, మీరు దక్షిణాదిలో బిజినెస్ ఎలా చేస్తారో చూస్తారు ఇక్కడ ప్రజలు.
హ్మ్.
మీరు ఆర్థిక కారణాలు మిగతా కారణాలు మాట్లాడుకోండి. ఇవాళ మీకు మీకు బాధ ఏంటి? ఎవరయ్యి ఇంతకుముందు ఇవాళ మొత్తం గోవా వ్యాపారులు పరమైపోతుందండి.
హ్మ్.
గుజరాతీ మార్వాడి వ్యాపారులు కాదు నేను అనేది, గుట్టుగా మాయ చేసుకుని అక్కడ వ్యాపారులు అందరూ ఉత్తరాది వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు.
హ్మ్.
దయచేసి గుర్తుంచుకోండి, ఇవాళ ఎనిమిది రాష్ట్రాలైనా తెలుగు బిడ్డల ఉన్న నేల ఇది. తేడా వస్తే రెండు వేల సంవత్సరాల క్రితం కోట్లింగాల తెలంగాణ నుంచి అమరావతి దండికట్ట నుంచి బయలుదేరి గుజరాత్ నుంచి మగధని పాటలిపుత్రాన్ని జయించిన చరిత్ర తెలుగు జాతి ఇది. ఈ దేశానికి మూలవాసులు మేము ద్రావిడులం, అందరికీ సమానమైన హక్కు ఉందని భావిస్తున్నాం. అంతే తప్ప మీ భాషను మీకు లిపి లేని భాష మీ హిందీ భాషకి అద్దెకు తెచ్చుకున్నారు. మా మా భాష నాలుగు దేశాలకు, మూడు దేశాలు ప్లస్ నాలుగు దేశాల్లో మూల లిపి ఇచ్చింది మా బట్టిపోలు లిపి, తెలుగు కన్నడ లిపి.